ముందుగా కెఎస్ రామారావు గారికి thanks చెప్తాను. ఎందుకంటే ఆమ్, ఆయన త్రినాథ్ ఆ, అనే అబ్బాయి ఇలా ఒక కథ చేశాడు, మీరు వినండి అని చెప్తే, లేదు సార్ మ్యూజిక్ చేయట్లేదు నేను, ఆ, అంటే ఒకసారి వినండి మీరు అని పెద్ద ఆయన చెప్పారు కదా అని ఇంకా నేను కాదనలేక వినాల్సి వచ్చింది. విన్నాక నా ఫీలింగ్ ఏంటంటే, ఓ బాపు గారి సినిమా చేసే అవకాశం లేకపోయింది, ఈ సినిమా చేస్తే ఆ కోరిక తీరుతుంది అనే ఫీలింగ్ వచ్చింది. త్రినాథ్ తను చెప్పే స్టైల్ కానీ, తను ఎంత ప్యాషనేట్గా డెడికేటెడ్గా ఆ కథ గురించి ఆలోచిస్తున్నాడు అని అర్థమైన తర్వాత ఒక హిట్ సినిమా చేస్తాం, let's do together అని చెప్పా. అది ఆ, అంటే కథ విన్నప్పుడు మనకి ఏదైతే అనిపిస్తుందో రేపు సినిమా చూసినప్పుడు అందరికీ అదే అనిపిస్తుందని నమ్ముతాను నేను. అందుకు ఆ, ఈ సినిమా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా నేను ఈ సినిమాతో పాటు ట్రావెల్ అవుతాను కాబట్టి, అందుకు ఈ సినిమాకి టైటిల్ గురించి తర్జన భర్జన పడుతుంటే ఆ టైటిల్ చెప్పిన యదవని నేనే.
మిమ్మల్ని విసిగిచ్చినందుకు ఎప్పుడో సార్ ఈ ఎదవేంటి వినట్లేదు అని అని ఆ టైటిల్ వచ్చింది సార్. అది అద్భుతంగా ఉంది.
లేదు, యాక్చువల్గా ఈ టైటిల్ కన్విన్స్ చేయడానికి కొంచెం టైం పట్టింది నాకు, ఆ, ఎందుకంటే ఎలా రిసీవ్ చేసుకుంటారు జనం అని. అయితే ఈరోజు రమణ గారు ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు నాకు. నేను టైటిల్ అనుకున్నప్పుడు అనుకోలేదు, కానీ ఆయన ఇచ్చిన దాంట్లో ఏంటంటే, ఇట్లు అనేది గౌరవపూర్వకంగా చెప్పిందే, మీ అనేది కూడా గౌరవపూర్వకంగా చెప్పిందే, ఎదవ అనేవాడు ఎంత గౌరవంగా తన ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు అనే దాంట్లోనే గౌరవం ఉంది కదా, ఈ టైటిల్లో నెగటివిటీ ఏముంది అన్నారు ఆయన. Thank you sir clarity ఇచ్చినందుకు. యాక్చువల్గా చిన్న సినిమా అనగానే అసలు పట్టించుకోవట్లేదు ఆడియన్స్. ఏదో ఒక డిస్కషన్ పాయింట్ ఉండాలి, ఏదో ఒక రకంగా మాట్లాడుకోవాలి. త్రినాథ్ అనే ఒక అబ్బాయి డైరెక్షన్ చేస్తున్నాడంట, తనే హీరోగా చేస్తున్నాడంట, ఆ సినిమా ఒక కొత్త బ్యానర్లో చేస్తున్నాడంట అని ఎవరు మాట్లాడుకుంటారు అసలు? ఎవరికి అవసరం ఆ సినిమా గురించి మాట్లాడడానికి? అంటే ఒక నార్మల్ ఆడియన్స్గా నేనైతే డెఫినెట్గా మాట్లాడను ఆ సినిమా గురించి, కానీ జనం మాట్లాడుకోవాలి. అలా అని ఏదో ఒకటి చేయడానికి లేదు, సినిమాకి యాప్ట్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ టైటిల్ పెట్టడం జరిగింది. ఈ సినిమా చూసిన తర్వాత ఇంతకన్నా మంచి టైటిల్ ఈ సినిమాకి లేదు అనే ఫీలింగ్ వస్తుంది అందరికీ, అదొకటి. రెండోది, సినిమాకి టికెట్లు కొని వచ్చేది యూత్, వాళ్ళందరికీ అయితే తెగ నచ్చుతుంది. వాళ్ళు యునానిమస్గా ఈ టైటిల్ని యాక్సెప్ట్ చేశారు. అందుకు ఇది టార్గెట్ ఆడియన్స్ యూత్ కాబట్టి ఆ యూత్ మెచ్చుకుని వాళ్ళ పేరెంట్స్ని కూడా తీసుకెళ్ళి చూపించే సినిమా అవుతుందని నేను నమ్ముతూ ఈ సినిమాకి ఈ టైటిల్ని మా అందరు మొత్తం టీం అందరికీ ఒప్పించ ఒప్పించాను కష్టపడి. బట్ టైటిల్ విషయంలో ఎవరికైనా ఏమాత్రం నెగటివిటీ ఉన్నా దానికి నన్ను తిట్టుకోండి, సినిమాని కాదు. ఎందుకంటే సినిమా చాలా గొప్పగా ఉంటుంది. Cinema especially towards the climax వచ్చేసరికి మీరు ఎక్స్పెక్ట్ చేయని ఒక అద్భుతమైన కంటెంట్ ఉంటుంది. అది నాకు బాగా నచ్చింది, అందుకే నేను కనెక్ట్ అయ్యాను సినిమాకి. సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరి గురించి కూడా నేను మాట్లాడాలనుకుంటున్నా. Will start with అంటే మా రమేష్ అయితే తను చేసిన మూడు నాలుగు సీన్లే, బట్ చాలా న్యాచురల్గా ఆటో డ్రైవర్ క్యారెక్టర్ ఏదైతే ఉందో it it was good. Ramana garu పర్టికులర్గా యాజ్ ఏ ఫాదర్, అలాగే మదర్, ఫాదర్ మదర్ ఇద్దరు కూడా they are so natural and real. Ramana గారిని ఇంతకుముందు ఎన్నో ప్రోగ్రామ్స్కి పిలుద్దాం అంటే అసలు ఆయన డేట్స్ లేవు సార్ అంటున్నారు తినదు, అంత బిజీ మనిషి. ఈరోజు మీరు టైం ఇచ్చినందుకు చాలా thanks sir, ఎందుకంటే మీ టైం దొరకట్లేదు అసలు, అంత బిజీగా మీరు ఉండాలి. యా, మీరు ఈ సినిమాలో ఉండడం డెఫినెట్గా చాలా ప్లస్. అలాగే దేవి గారు, దేవి గారు యాజ్ ఏ డైరెక్టర్ మన అందరికీ తెలుసు. యాక్టర్గా వచ్చిన తర్వాత పాపం ఆయనకి డైరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వకుండా, ఊపిరి తీసుకొని ఇవ్వకుండా ఇండస్ట్రీ వాడేసుకుంటుంది. <laughs> అయితే అందులో భాగంగా వాళ్ళిద్దరు కూడా మదర్ అండ్ ఫాదర్ క్యారెక్టర్స్గా they did really good job. Madam మీరు, దేవి గారు ఇద్దరు కూడా. And I really enjoyed while doing the background score, మీ ఇద్దరి వర్క్ కూడా. అలాగే ఇక్కడ మా జగదీష్ గారు, త్రినాథ్ గారు, ఇలాగా జగదీష్ గారు మన సినిమాకి డిఓపిగా చేస్తున్నారు అనగానే I felt very happy. ఎందుకంటే ఇప్పుడు తేజ గారితో కలిసి తను చేసిన ప్రాజెక్ట్స్ ఆల్రెడీ నాకు తెలుసు కాబట్టి, and they are really great works. ఆయన చేస్తున్నారు అనగానే ఓకే, టెక్నికల్గా ఈ సినిమా ఇంకా ఫెయిల్ అవ్వదు అనే ఉద్దేశం. ఎందుకంటే కొత్త డైరెక్టర్ చేస్తున్నప్పుడు కొంచెం ఉంటుంది కదా స్వార్థం, ఎక్కడ ఏది తప్పు జరగకూడదని. ఆ తప్పులు ఏమీ జరగలేదు, అది ఈ సినిమాకి పెద్ద ప్లస్ అయింది because of the good technicians. And especially మా Sahithi as an artist minute expressions ఎలా పలకాలనేది మాత్రం నేను ఒక యాక్టర్గా నేర్చుకున్నాను తన దగ్గర రీ రికార్డింగ్ చేస్తున్నప్పుడు. I really felt that. And I know acting కొంత తెలుసు నాకు, కానీ తన పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఓకే ఇలాంటివి కూడా మనం చేయాలి పర్ఫామ్ చేసేటప్పుడు అని ఒక ఎక్స్ప్రెషన్ నాకు అనిపించింది while doing working for that. And there is a true inbuilt artist in you, keep it up. Telugu అమ్మాయి తెలుగు అమ్మాయి తెలుగు అమ్మాయి కావాలి తెలుగు ఇండస్ట్రీకి అనుకుంటే ఇదిగో ఈ తెలుగు అమ్మాయి మన ముందు ఉంది. నెక్స్ట్ ఎంతమంది ఎన్ని సినిమాలకు వాడుకుంటారో, she here from ఇట్లు మీ అదవ మీ అందరి కోసం.
అలాగే ఆ, మా ప్రొడ్యూసర్ శంకర్ గారు వెరీ సైలెంట్, చాలా ప్యాషనెట్. ఇందాక దేవి గారు చెప్తూ ఆ, త్రినాథ్ గారి గురించి, అంటే డబ్బు ఉండొచ్చు, టాలెంట్ చాలా తక్కువ మందికి ఉంటుంది అంటూ ఎక్కడైనా ఒక చిన్న మిస్ఇన్ఫర్మేషన్ వెళ్ళిందేమో అనే ఉద్దేశంతో క్లారిఫై చేస్తున్నా సార్. ఏంటంటే త్రినాథ్ గారు ఏమైనా డబ్బులు పెట్టారా అనే ఇన్ఫర్మేషన్ ఏమైనా వెళ్తుందేమో ఆడియన్స్, కానీ ఆ, అసలు ఆయన రెమ్యునరేషన్ తీసుకుని చేశాడు. ఆయనకి అంత సీన్ లేదు, డబ్బులు పెట్టిన సీను. ఆ, డబ్బులు పెట్టింది అంతా శంకర్ గారే. శంకర్ గారు ఆ, ఆయన బళ్ళారిలో ఒక మంచి బిజినెస్ చేస్తున్నారు. అక్కడ వచ్చిన డబ్బంతా టకా టకా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఈ సినిమా కంప్లీట్ చేశారు. శంకర్ గారు చాలా టెన్షన్తో ఉన్నారు, ఇట్లు మీ అతో ఏం చేస్తాడో నాకు అని. బట్ మా అందరి పాజిటివ్ విషెస్ ఉన్నాయి సార్. డెఫినెట్గా ఈ సినిమా అందరికీ బాగా వెళ్ళాలి, వెళ్తుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ఆల్ the best మీకు. ఈ సినిమా హిట్ అయితే నాతో ఒక సినిమా చేయాలి మీరు, ఓకేనా? ఇప్పుడే టికెట్ అంటే బుకింగ్ ఖర్చు వేసాం. ఫైనల్గా త్రినాథ్ ఆ, గురించి చెప్పాలి. Trinath as a narrator first నాకు నాకు ఫస్ట్ కథ నెరేట్ చేసిన తర్వాత ఆ, తను ఎంత ప్యాషనెట్గా ఉన్నాడు తను క- కథ చేసుకోవడంలో అని అర్థమైన తర్వాత నేను లిటరల్గా చూశాను, కనీసం ఒక మూడు వందల మందికి ఆ చెప్పిన కథ చెప్తూ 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 చెప్తూనే ఉన్నాడు మనిషి, అసలు ఆగకుండా. అంటే అంత ప్యాషన్ ఉంటే తప్ప, అంత ఇంట్రెస్ట్ ఉంటే తప్ప no one can get involved in doing such a project అనమాట. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఒకవైపు కెమెరా ముందు ఉండాలి, కెమెరా వెనక ఉండాలి యాజ్ ఏ డైరెక్టర్, కెమెరా ముందు యాజ్ అన్ యాక్టర్ ఉండాలి. రెండు కలిసి చేయడం చాలా కష్టం. అది ఆ, నేను చేశాను కాబట్టి నాకు తెలుసు అది ఎంత కష్టం అనేది. బట్ ఫస్ట్ సినిమాకి చేయడం ఇంకా కష్టం. And that he proved himself. Re recording చేస్తున్నప్పుడు I could see an actor in him. At the same time ఒక డైరెక్టర్ ఫస్ట్ సినిమా చేస్తున్నాడనే ఫీలింగ్ ఎక్కడా రాలేదు రాలేదు నాకు. తను కథ నెరేట్ చేస్తున్నప్పుడు ఏదైతే ఉందో అదంతా కూడా తను స్క్రీన్ మీద కనిపించింది నాకు. And I wish him a very very big future, great future, coming up with many many good films, great films. All the best నీకు త్రినాథ్. అండ్ ఫైనల్గా అందరూ నన్ను మ్యూజిక్ గురించి చాలా అడుగుతున్నారు. బట్ ఈ మూడు రోజులు చాలా జరిగింది నాకు. Just day before yesterday I was in Vizag. వైజాగ్లో ఒక చాలా పెద్ద లైఫ్ టైం అచీవ్మెంట్ ప్రాజెక్ట్ ఒకటి కంప్లీట్ చేసి, నిన్న బెంగళూరులో ఒక బిగ్గెస్ట్ మ్యూజికల్కి ప్రెస్ మీట్ చేసుకుని ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ చేస్తున్నా. I'm I'm really glad that many things are falling in place.
లైఫ్ టైం అచీవ్మెంట్ ప్రాజెక్ట్ ఏంటి అనేది మాత్రం తొందరలో అనౌన్స్ చేస్తా. That is అంటే ఎవరు డ్రీమ్ కూడా చేయలేని ఒక ప్రాజెక్ట్ని చేయగలిగే అదృష్టం భగవంతుడు కలిగించాడు. అది మాత్రం ఆమ్, చేసిన తర్వాత I mean cloud nine అనమాట. అందుకు అది చెప్పకుండా ఆగలేకపోయాను, but I announce that soon. And ఈ సినిమా అందరికీ మంచి విజయాన్ని కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. And all the best to the entire team. Thanks to the media for supporting. ఇట్లు మీ ఎదవ is a positive film. Thank you.
We are also eagerly.
యూజువల్గా ఎదవలు ఎవరు నా దగ్గర ఉండరు.
అయ్యయ్యో! అందరూ మంచోళ్ళేనా?
అంటే ఎవరైనా ఎదవైతే అది వాళ్ళు ఆటోమేటిక్ నా నుంచి దూరం అయిపోతారు. అది.
అయ్యయ్యో! Okay sir.
Thank you.
Thank.